అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనకి నగేష్ గారు ఉన్నారు. సార్ వచ్చేసి అంతకుముందు మామూలుగా వాడేది అప్సా ఓన్లీ పై మందులలో. తర్వాత ఇప్పుడు రెగ్యులర్గా అంటే ఇప్పుడు సాయిల్ అప్లికేషన్లో ప్లస్ పైన రెండిట్లో వాడుతున్నారు. విత్తనం దగ్గర నుంచి కూడా వాడుతున్నారు అనమాట. ఓకేనా? సో అంటే ఒక పదమూడు ఎకరాలు వేస్తున్నారు సార్ వాళ్ళు. రెగ్యులర్గా మన దగ్గర తీసుకుంటా ఉన్నారు. ఒకసారి వారి మాటలు అంటే ఇప్పుడు ఎందుకు వాడుతున్నారు, రిజల్ట్ ఏం కనిపించింది, ఒకసారి వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ ఇప్పుడు మీరు apsa eighty వాడుతున్నారు కదా?
అవునండి.
ఓకే, మీకు ఏమనిపించింది సార్? అంటే మీకు రిజల్ట్ ఏం కనిపించింది, ఎట్లా?
అంతకుముందుకు సమ్మర్లో వాడినాం.
ఓకే.
అంటే ఓన్లీ మందుల వాడు అప్పుడప్పుడు వాడే వల్ల కొంచెం సమ్మర్లో అన్నిటి అందరి పొలాల కన్నా మాది కొంచెం వడ్లు ఎక్కువనే వచ్చినాయి.
ఓ సూపర్.
దానివల్ల ఈ సంవత్సరం ఏంటంటే ఫస్ట్ విత్తన శుద్ధి కాంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటిగా హండ్రెడ్ పర్సెంట్ వాడదామని చెప్పేసి ఉద్దేశంతోనే ఇంతకుముందుకు ఫైవ్ ఐదు లీటర్ల క్యాన్ తీసుకొని ఇక మాకు ఎందుకంటే పదమూడు ఎకరాల ల్యాండ్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పడుతుంది.
అవునవును.
దానివల్ల ఇక ఒక క్యాన్ అయిపోయింది ఆల్రెడీ. మళ్ళీ ఇంకోటి కూడా తీసుకున్నాం.
ఓకే. ఓకే.
ఇప్పటికైతే నా ఫీల్డ్ మన ఈ విలేజ్లోనే నాది నెంబర్ వన్ ఉన్నది.
ఓ సూపర్ సూపర్. అంటే మీరు అంతకుముందు మామూలుగా వాడినా కూడా మీకు దిగుబడి ఎక్కువ వచ్చింది.
అది కూడా వచ్చి
సో అందుకని చెప్పేసి ఈసారి పూర్తి స్థాయిలో వాడి చూద్దాం అన్నట్టుగా ఇప్పుడు వాడుతున్నారు మీరు. సో అంటే ఇప్పుడు అందరికంటే కూడా మీకు మంచిగా ఉంది.
ఇప్పటికైతే ఫీల్డ్ అయితే సూపర్ నెంబర్ వన్ ఉన్నది.
సార్ సార్ ఓకే. ఇప్పుడు మీకు పిలకలు అంటే మీకు తేడా ఇప్పుడు ఇప్పుడు తేడా ఏం కనిపిస్తుంది మీకు?
నేను కింద అడుగు అది గుళికలని ఏందో ఈ గంట మందులని నేను ఏది వాడలేదు, ఏది వాడలేదు.
గంట మందు వాడలేదు మీరు. ఓకే
ఓన్లీ ఎకరానికి వన్ సిక్స్టీ ఎంఎల్తోని apsa eighty వాడతాను.
ఓకే.
దాంతో ఇప్పటికైతే నాకు అది ఆ ఖర్చు వృధా ఖర్చు నాకైతే తగ్గించినట్టు అనిపించింది.
Super super. Okay. అంటే మీరు గంట వాడకున్నా కూడా మీకు పిలకలు మంచిగా వచ్చినాయి ఇప్పుడు ఈసారి.
పిలకలు మంచిగా వచ్చినాయి.
ఓకే, చూడండి ఒకసారి పిలకలు ఎంత మంచిగా వచ్చింది.
నాలుగు మూలలు కూడా నాలుగు మూలలు కూడా అది పొలం ఈక్వల్ ఒకటే కనబడుతుంది, అంటే మంచిగా కనబడుతుంది.
ఓకే ఓకే. అంటే
ఒక్కడ ఇప్పుడు మందు పడి మందు పడకుండా ఒకడ ఎక్కువ తక్కువ పెరగడం ఉంటుంది కదా, అటువంటి బాధ ఏం లేకుండా నువ్వు ఎక్కడ చూసినా కూడా ఈక్వల్గా ఉంటుంది.
అవునవును.
ఫీల్డ్ మొత్తం ఒకటి రకంగా ఉంటుంది.
ఓకే sir sir okay okay. చూశారు కదండి ఇప్పుడు అంటే చూడండి ఒకసారి సార్ అన్న విధంగా ఇప్పుడు మడి అంతా కూడా, మడి అని కాకుండా ప్రతి ఒక్క మడి కూడా ఒకటే విధంగా ఉంది మీకు. అంటే మనము apsa eightyని చల్లినప్పుడు ఏమవుతుందంటే పిండి మందులో కలిపి ఆ మందుని పూర్తి స్థాయిలో కరగదీసి మొత్తం అంతా కూడా మడి అంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యే విధంగా చేస్తుందన్నమాట. ఓకేనండి. ఇప్పుడు చూశారు కదా సార్, ఇప్పుడు గుళికలు కూడా వాడలేదన్నారు. అంటే ఇప్పుడు ఆ ఆ పెట్టుబడి ఇప్పుడు దాదాపు మీకు ఓన్లీ గుళికల విషయంలో ఒక పదివేల రూపాయల వరకు సేవ్ అయినట్టే కదా సార్?
మిగిలిన మిగిలిన
ఓకేనండి. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని చూడండి. ప్రతి ఒక్కరు కూడా వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఓకేనండి.
ఓకేనండి, ఇది సార్ వాళ్ళది ఇంకా వేరే దగ్గర ఇది. ఇక్కడ ఒక నాలుగు ఎకరాలు ఉన్నాయి. సో దీంట్లో చూడండి ఎట్లా ఉందనేది. ఇది ఇంకా బాగుంది. అంటే దానికంటే ఇది ఎంత ఒక పదిహేను ఇరవై రోజుల ముందన్న, పదిహేను రోజుల ముందు, పది రోజుల ముందు నాటేశారు ఇది.
పది రోజులు.
కానీ చూడండి ఒకసారి పిలక విషయంలో కానీ హైట్ విషయంలో కానీ. సో సార్ వాళ్ళు ఏంటంటే గుళికల మందు అసలు మొత్తానికి వాడలేదు కంప్లీట్గా. ఒకసారి పిలక ఎంత వచ్చింది ఏందని చెప్పేసి చూద్దాం అనమాట. సార్ ఒకసారి ఏదైనా లెక్క పెట్టండి ఒకసారి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై.
నలభై పిలకలు ఉన్నాయి.
నలభై.
ఓకేనండి, చూశారు కదా, గుళిక వాడకున్నా కూడా నలభై పిలకలు వచ్చాయన్నమాట. సో అంటే ఇంతకుముందు మీకు ఎట్లా వచ్చింది సార్? ఇంత ఉందే పిలకలు ఎట్లా ఉండి?
ఇంత ముందుకు ఇంత ఇంత పిలక కావాలి.
ఇంత మంచిగా కనబడలేదు. సో చూశారు కదండి, మనకి నలభై పిలకలు వచ్చాయన్నమాట. సో కంపల్సరీ ఒకసారి చూడండి, తేడా అనేది గమనించండి. ఓకేనా? కంపల్సరీ ప్రతి ఒక్కరు వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఒకసారి చూడండి ఎంత ప్రతి ఒక్క మడి కూడా ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగుందని చూడండి ఒకసారి.
ఓకేనండి, thank you. జై జవాన్, జై కిసాన్.